హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? మహాదేవుని కృపచేత అందరూ క్షేమంగా ఉండాలని ఎల్లప్పుడూ ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. ప్రతి దినము కూడా ప్రభు మనలను అనేకమైన వాగ్దానాల చేత, దేవుని యొక్క మాటల చేత, హెచ్చరికల చేత మనల్ని తృప్తిపరుస్తూ ఆదరిస్తూ నడిపిస్తున్న దేవునికి ఎంతైనా వందనస్తులమై ఉండాలి. ఎందుకంటే దేవుడు మంచివాడు. God is good all the time. ప్రియ దేవుని బిడ్డలారా, రండి దినం ప్రభు మనతో మాట్లాడుచున్న మాటలు, వాగ్దానాలు మనం విందాం. యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 13వ వచనం, వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను. Jeremiah 31:13, I will give them comfort and joy instead of sorrow. దేవునికి మహిమ కలుగును కాక. అద్భుతమైన గొప్ప వాగ్దానాన్ని ప్రభు మనకిస్తూ ఉన్నారండి. ఇది శ్రమనొందిన ఇశ్రాయేలు ప్రజలను కాపాడి విడిపించి ఉత్సాహధ్వని చేయవారిగా వారిని చేస్తూ వారిని ఆశీర్వదించి మంచి గోధుమల చేత గొప్ప ద్రాక్షరసం చేత వారిని తృప్తిపరుస్తూ ప్రియులారా ప్రభు వారికి ఇస్తున్న మరి చేస్తున్న ఉపకారము, వారిని ఆదరిస్తున్న ఆదరణ ఇక్కడ మనకి కనబడుతూ ఉంటుందండి. మరి వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషం ఇచ్చి వారిని ఆదరించెదను అని చెప్తా ఉన్నాడు. అంతే కదండి, విచారాలన్నీ కొట్టివేసి నేను వారిని ఆనందము కలుగ చేస్తును అని చెప్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం గనక ఆలోచన చేస్తే మన యొక్క జీవితాలలో తాను ఏర్పాటు చేసుకున్న ప్రజలను దేవుడు ఏమాత్రము కూడా మరి విచారము పొందనీయలేదండి. ఎన్నిసార్లైనా కూడా, ఎన్ని మార్లు వీరు తప్పిదాలు చేసినప్పటికీ కూడా వారిని క్షమించి ఆదరించి హక్కును చేర్చుకుని వారిని మరలా బుద్ధి చెప్పి వారిని స్థిరులను చేస్తూ దేవుడు తన ప్రేమనంతటినీ కూడా వ్యక్తం చేస్తూ ఉన్నాడు. కారణం ఏమిటి అంటే తాను తన స్వహస్తాలతో చేసుకున్న జనాంగమునండి. ప్రియులారా, మరి వారిని వారి దుఃఖాన్ని తీసేస్తానంటున్నాడు. వారికి దుఃఖానికి ప్రతిగా సంతోషం ఇస్తానని చెప్పి, ఆదరిస్తానని చెప్పి వాగ్దానం చేస్తూ ఉన్నాడండి. మనం కనుక చూసినట్లయితే కేవలం వీరికి మాత్రమే కాదు, ప్రభువును ప్రేమిస్తూ ప్రభు బిడ్డలుగా బ్రతుకుచున్న మనందరికీ కూడా ఆయన గొప్ప వాగ్దానం సొంతం చేస్తాడండి. మనం కనుక ఆలోచన చేస్తేనండి, మరి 54వ కీర్తన 4వ వచనంలో అంటాడు, ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడని చెప్పి భక్తుడు అంటూ ఉంటాడండి కీర్తనాకారుడు. ప్రియులారా, ఆయనే మన ప్రాణాలను ఆదరిస్తాడు. మనం దుఃఖముతో మిక్కిలి సొమ్మసిల్లిపోయిన పరిస్థితులలో ప్రియులారా, తను వెన్ను తట్టి మనల్ని నడిపిస్తాడు. నీ భుజము మీద చేయి వేసి నిన్ను హత్తుకుని తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఆదరిస్తాడు, హక్కును చేర్చుకుంటాడు. ప్రియులారా, అంతేకాదండి, 119వ కీర్తన 76వ వచనం చూస్తే నీ కృప నన్ను ఆదరించునుగాక అని రాయబడి ఉందండి. ఆయన కృప చేత మనం ఆదరించబడతామండి. దేవునికి స్తోత్రం. ఎంత కృపో కదా, చాలినంత కృప. ఏ సమయానికి ఎంత కృప నీకు అవసరమో ఆ గ్రేస్ అంతటినీ కూడా దేవుడు నీకు అనుగ్రహించి ఆదరిస్తానని వాగ్దానం చేస్తా ఉన్నాడు. చాలామంది రోగాలతో బాధపడుతూ ఉంటారు కదా పిల్లల, మీలో వాక్యం వింటున్న వాళ్ళు ఎవరున్న బలహీనతలతో, రోగంతో బాధపడి ఉంటే కనుక ఇంకెవరు నన్ను పట్టించుకుంటారులే అని అనుకుంటూ ఉంటే కనుక దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది, రోగశయ్య మీద నేను వానిని ఆదరిస్తాను అని చెప్పి 41వ కీర్తన 3వ వచనంలో ప్రభు మాట్లాడుతూ ఉన్నారండి. కాబట్టి ఇలా చూసుకుంటే అనేకమైన మాటలు, నేను నిన్ను ఆదరిస్తాను, నిన్ను హక్కును చేర్చుకుంటాను, నీ విచారాలు కొట్టివేస్తాను, నీ దుఃఖానికి ప్రతిగా సంతోషమిస్తాను, నిన్ను ఆనందింపచేస్తాను అని చెప్పి ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ఇది నాన్న ప్రియ దేవుని బిడ్డ, ఎలాంటి దుఃఖంలో నువ్వు ఉన్నావు, అది ఎలాంటి ఏ రకమైన దుఃఖమైనప్పటికీ ఎవ్వరూ కూడా నీకు దానిని మరి తీసివేయలేని పరిస్థితి అయినప్పటికీ ఒకరు ఉన్నారు, ఆయనే నీ ప్రభువు. కాబట్టి ఆయన చెంతకు రండి, ఆయన సన్నిధిలో దుఃఖం సల్పండి. ప్రభు ఆ విచారాలన్నీ కొట్టేసి ఆ దుఃఖమంతటినీ తీసివేసి నిన్ను ఆదరించి ఆనందింపచేస్తాడని చెప్పి తెలియచేస్తున్నాను. అలాంటి కృపల చేత మిమ్మల్ని తృప్తిపరిచి నడిపించాలని నా ప్రార్థన. మరి పరిశుద్ధాత్మ దేవుడు అలాగ మిమ్మల్ని నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. మరి ఈ నూతన సంవత్సరంలో ఈ నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథంలో 45వ అధ్యాయం 3వ వచనం, రహస్య స్థలములలోనికి మరుగైన ధనమును నీకు ఇచ్చేదను. దేవునికి మహిమ కలుగును గాక. చక్కటి వాగ్దానం స్వీకరించి ఆశీర్వదించబడండి. ప్రియులారా, మరొక విషయం ఏంటంటే, మరి తెలుగు ఐక్య సువార్త సంఘం యొక్క 33వ వార్షికోత్సవం డిసెంబర్ 2వ తేదీన 2 గంటల నుంచి 6 గంటల వరకు మరి మనకి ఇవాంజలికల్ చర్చ్లో జరగబోతా ఉంది అబుదాబిలో. కాబట్టి యుఏఈలో ఉంటున్న 7 ఎమిరేట్స్లో ఉంటున్న బిడ్డలందరినీ కూడా ప్రేమతో సంఘములన్నింటినీ ఆహ్వానిస్తూ ఉన్నాము. దేవుడు మా జీవితాలలో, మా సంఘ జీవితంలో చేసిన మేలులన్నింటినీ తలంచుకున్న కృతజ్ఞతాస్తుతి ఆరాధనలో, ఈ వార్షికోత్సవ ఆరాధనలో మీరు అందరూ పాల్గొని మాతో పాటు దీవించబడాలని కోరుతున్నాను. ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుండగా రండి, తప్పకుండా వచ్చి ఆశీర్వాదాలు పొందుకోవాలని చెప్పి మనవి చేస్తా ఉన్నాను. మాతో పాటు ప్రభువుని మీరు స్తుతించండి. ప్రియులారా, మరి ఈ దినము దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానాలన్నింటినీ సొంతం చేసుకుంటూ ప్రభులో ముందుకు సాగుదాం. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాను నాయన. మహాగణుడవు, మహోన్నతుడవు, సర్వాధికారివి, ఉన్నతుడవు, శ్రేష్ఠుడవు, బలవంతుడవు ప్రభువానికి వందనాలు. నీ వంటి వారు ఎవరు నారు నాయన. నాయన నీవే నిజమైన దేవుడవు ప్రభువా, నీకు స్తోత్రాలు నాయన. అవును, మా విచారాలను కొట్టివేస్తావు, మా దుఃఖమును నివారణ చేస్తావు ప్రభా, మమ్మల్ని ఆదరిస్తావు, ఆనందింపు చేస్తావు తండ్రి, నీకు స్తోత్రం నాయన.
నీ కృప కొరకు బ్రతికే వారంగా మమ్మల్ని ఆశీర్వదించమని వేడుకుంటున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభా. ఇంకా నువ్వు తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ప్రతి ఒక్క బిడ్డతోనూ నీ సన్నిధి ఉంచమని వేడుకుంటున్నాను ప్రభా. నాయన ఏ ఏ బిడ్డలు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో తండ్రి, వాటన్నిటి నుంచి బిడ్డలకు విడుదల దయచేసి మహిమ పొందుకోమని ప్రభా. నాయన నీ సన్నిధి కాపుదల భద్రత ఉంచండి. దిన దీవెనలను అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో నాయన మీ సన్నిధి తోడుగా ఉంచండి ప్రభా. ఇంకా ఎవరైనా చీకులు, చింతలు, బాధలు, దుఃఖంలో నాయన చెప్పుకోలేని పరిస్థితిలో ఉంటే ప్రభా వారిని ఆదరించి హక్కును చేర్చుకోమని, ఆనందింపచేయమని నీ మహిమగల హస్తాలకు బిడ్డలందరినీ అప్పగిస్తూ లోక పరిస్థితులన్నింటిని ప్రభా, శ్రమలను, బాధలను, హింసలను ప్రభు పడుతున్న క్రైస్తవ బిడ్డలందరినీ, జనాంగం అంతటినీ చేతులకు అప్పగిస్తాను. యుద్ధాలు మాన్పండి నాయన, అద్భుతాలు చేయండి. నీ మహిమ గల హస్తాలకు ప్రభు మమ్మల్ని అందరినీ సమర్పించుకుంటూ మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావంతో నింపి నడిపించి మహిమ పొందుకోమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. Amen, amen. Have a wonderful day. God bless you all.